బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఇసుక కోసం వెళ్లి ట్రాక్టర్లతో సహా డ్రైవర్లు వాగులో చిక్కుకున్న ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగింది. టేకుమట్ల మండలం గర్మిళపల్లి ఓడేడు మానేరు వాగులో ఇసుక కోసం వెళ్లిన ట్రాక్టర్లు అకస్మాత్తుగా పెరిగిన ప్రవాహంలో చిక్కుకుపోయాయి. దీంతో ట్రాక్టర్లు నీటి ప్రవాహంలో చిక్కుకొని కదల్లేని పరిస్థితి నెలకొంది. వాగు ప్రవాహంలో చిక్కుకుపోయిన నలుగురు ట్రాక్టర్ డ్రైవర్లు తమను కాపాడాలంటూ కేకలు పెట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు.
చిన్న డబ్బాకు ఇట్లా.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు. కేకే, సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి? డ్రైవర్లను సేఫ్ గా బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా.
ఎస్ సంధ్య, జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిలపల్లి, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా ఓడేడుకు మధ్యలో మానేరు వాగుంది. ఈ మానేరు వాగు సమీపం లోపల రెండు గ్రామాలకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు, కూలీలు రెగ్యులర్గా ఇసుకని తీసుకువెళ్లేటువంటి ప్రక్రియ అనేటువంటి నిరంతరం కొనసాగుతుంది. అయితే గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యం, నిన్న కురిసినటువంటి అతి భారీ వర్షంతో మానేరు వాగు ప్రవాహాన్ని అంచనా వేయనటువంటి ఎనిమిది ట్రాక్టర్ల లోపల కూలీలు ఇసుక తీసుకురావడానికి తెల్లవారుజామున వెళ్లారు. అయితే వెళ్ళినటువంటి క్రమం లోపల వాగు ఉధృతి అనేటువంటి తక్కువగా ఉంది. లోపలికి వెళ్ళి ఇసుక తోడుతున్నటువంటి క్రమం లోపల ఒక్కసారిగా మానేరు వాగు ప్రవాహం అనేటువంటిది ఉధృతంగా ప్రవహించడంతో మొత్తం ఇసుక కోసం వెళ్ళినటువంటి ట్రాక్టర్లను వరద నీరంతా కూడా చుట్టుముట్టింది. అక్కడ ఉన్నటువంటి కూలీలను కూడా వరద నీరంతా కూడా చుట్టుముట్టడం, ఒక్కసారిగా వచ్చినటువంటి ప్రవాహానికి ట్రాక్టర్లు మొత్తం కూడా, అంటే ట్రాక్టర్లు వెనుక ఉన్నటువంటి ట్రాలీలు, ఇంజన్లతో సహా మొత్తం కూడా మునిగిపోవడంతో అప్రమత్తమైనటువంటి కూలీలు, అదేవిధంగా ట్రాక్టర్ డ్రైవర్లు ఆహాకారాలు చేయడంతో వాగు ఒడ్డులో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి గర్మిలపల్లి గ్రామం ఏదైతే ఉందో వాగు ఒడ్డు సమీపంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లకు కేకలు వేస్తూ సమాచారం అందించడంతో సమీపం లోపల అప్పటికే ఒకటెనక ఒకటి ట్రాక్టర్లు ఇసుక కోసం వస్తున్నటువంటి ట్రాక్టర్ డ్రైవర్లు, అదేవిధంగా గ్రామస్తులు అప్రమత్తమైనప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ వాగు ఉధృతి అనేటువంటిది క్రమక్రమంగా పెరుగుతుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి చిట్యాలకు సంబంధించినటువంటి సీఏ ఎవరైతే ఉన్నారో మల్లేష్, అదేవిధంగా టేకుమట్లకు సంబంధించినటువంటి పోలీసులకి అక్కడ ఉన్నటువంటి కూలీలు, గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు సమాచారం అందించడంతో మొత్తం అటు పోలీసులు ఇటు పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు పెద్ద ఎత్తున చేరుకొని వాళ్ళను రక్షించేందుకు తాళ్లతో వాళ్ళను రక్షించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది కూడా ఫలించలేదు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక జేసీబీల సహాయంతో ట్రాక్టర్లకి అక్కడ ఉన్నటువంటి తాళ్లను అందించి వాటిని బయటికి తీసేటువంటి ప్రయత్నం చేయడంతో కొంత 4 ట్రాక్టర్లు బయటికి వచ్చాయి. ప్రధానంగా ప్రాణ నష్టం సంభవించకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టినటువంటి పోలీసులు, పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఇసుక తీసుకురావడానికి వెళ్ళినటువంటి కూలీలను ప్రప్రథమంగా బయటికి తీసుకొచ్చి 4 ట్రాక్టర్లను కూడా బయటికి తీసుకొచ్చారు. మిగతా 4 ట్రాక్టర్లను తీసుకొచ్చే క్రమం లోపల వాగుకు సంబంధించినటువంటి ప్రవాహం పెరగడంతో అక్కడ టైర్లు స్లిప్ అవ్వడం, డబ్బాలు అక్కడ ఉన్నటువంటి ట్రాలీలు బయటికి రాకుండా ఉండడంతో అతి కష్టం మీద వాటిని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కొద్దిసేపటి క్రితమే ఆ ప్రక్రియ కూడా పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ ప్రక్రియ పూర్తి కావడంతో ఊపిరి పీల్చుకున్నారు. గత సీజన్లో కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యం లోపల ఇదే మానేరు వాగు పైన ఓడేడు, అదేవిధంగా గర్మిలపల్లి మధ్యలో ఉన్నటువంటి వంతెన పూర్తిగా వరద ఉధృతికి కొట్టుకుపోవడంతో ఆ పనులు అనేటువంటి 3 సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి.
Okay
ఇంకా అది సాగతీత ప్రక్రియనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక కారణం. అంటే అక్కడ ఈ వాగు ఉధృతిని అంచనా వేయడం లోపల సమీప ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు అంచనా తప్పడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం అయితే 8 ట్రాక్టర్లను, కూలీలను అయితే సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.
right KK.
కాడ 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 ఉంటుంది గట్టిగా. డీజిల్ అయిపోయినట్లేదే.
బులెటిన్లో మరో బ్రేకింగ్. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో నాగర్ కర్నూలు జిల్లాలో దుందుబి వాగు పొంగి పొర్లుతోంది. అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి గ్రామం వద్ద గొర్రెలు, కూలీలు వాగులో చిక్కుకుపోయారు. మేత కోసం వాగు దాటి వెళుతూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. దుందుబి వాగులో చిక్కుకుపోయిన కూలీలు, గొర్రెలను పోలీసులు సురక్షితంగా కాపాడారు.
హలో ఓ ఇండియా బోర్డర్ కుద్దల్ ఆయాస గోర్లి మురళి తెలియదు బోర్డు గోర్లి తరిగిరు. దన్కా మాన్ బండు మాన్ దానికి ఆరదు బిడే ఇదాను ఆయన నా వాట్సాప్ కదా.